రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ 2025లో భాగంగా నున్న రోడ్డులోని పాయకాపురంలో ఉన్న సెయింట్ జోసెఫ్స్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో ఆద్యంతం కోలాహలంగా సాగింది. విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. విజయవాడ నున్న రోడ్డు పాయకాపురం వద్ద ఉన్న సెయింట్ జోసెఫ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూలులో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ను స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు సిస్టర్ రెవరెండ్ తెరిసా స్టానిస్లాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులతో ప్రతిజ్ఞను చేయించారు. అనంతరం మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. పేరెంట్స్ కు వివిధ రకాల గేమ్స్ ను నిర్వహించగా ఈ ఆటల్లో పేరెంట్స్ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన 257 సచివాలయ మహిళా పోలీస్ గోపిరెడ్డి విజయ మాట్లాడుతూ తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు మధ్య మంచి వాతావరణాన్ని నెలకొల్పడానికి ఈ కార్యక్రమం దోహదపడుతుందన్నారు. తల్లిదండ్రులు ఉపాధ్యాయులను అనుసంధానం చేసే దిశగా ఈ మెగా పేరెంట్ టీచర్ ఈవెంట్ను నిర్వహించడం సంతోషకరమన్నారు. అనంతరం సిస్టర్ రెవరెండ్ తెరిసా స్టానిస్లాస్ మాట్లాడుతూ విద్యార్థుల భవితవ్యం బాగుండాలంటే తల్లిదండ్రుల ఉద్దేశాలను తెలుసుకోవటం ముఖ్యమని, ఆ దిశగానే ఈ మెగా పేరెంట్ టీచర్ ఈవెంట్ దోహదపడుతుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అలాగే తల్లిదండ్రులు తమ పాఠశాల నుంచి ఏం ఆశిస్తున్నారో అన్న విషయాలను తెలుసుకోవటానికి ఈ కార్యక్రమం చక్కగా ఉపయోగపడుతుందని పేర్కొన్నారు.
దేవుడు మాకు ఇచ్చినటువంటి యొక్క అనుగ్రహానికి గాను, మరి ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరియు మంత్రివర్యులందరూ మరియు ముఖ్యంగా మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈ యొక్క మెగా పేరెంట్స్ డేని ఆర్గనైజ్ చేయమని ఒత్తిడి చేసినప్పుడు ఒకంత బాధ కలిగించింది. ఎందుకంటే విద్యా సంవత్సరం ఆరంభం, ఈ డిస్టర్బెన్స్ అనేది అటువంటి అనిపించినా కూడా ఈ యొక్క మెగా పేరెంట్స్ డే జరపడానికి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశాన్ని నేను గ్రహించడం జరిగింది. పేరెంట్స్ అందరికీ కూడా మనం దగ్గర అవ్వడం, వాళ్ళ యొక్క ఉద్దేశాలను కనుక్కోవడం, మన యొక్క అనుభవాలని వారితో షేర్ చేసుకోవడం, మేమేం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము పేరెంట్స్ నుంచి, పేరెంట్స్ మా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది నిజంగా తెలుసుకోవడం అనేది మాకు ఒక గొప్ప అనుభూతిగా ఉంది. మా ప్రాంగణం అంతా ఒక వేడుకగా ఉండడం ఈ మెగా పేరెంట్స్ డే రోజున తల్లి తండ్రి విద్యార్థులు అందరూ కూడా ఇలా కలిసిపోయి పేరెంట్స్ టీచర్స్ అనే డిఫరెన్స్ లేకుండా చక్కగా అందరూ కలిసిపోయి ఉండడం అనేది మాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరికీ కూడా ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వానికి, మన యొక్క ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ DO గారికి, మనం ముఖ్యమైన వారందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు.
నా పేరు విజయలక్ష్మి, రాజీవ్ నగర్ మహిళా పోలీస్లో పనిచేస్తున్నాను. 274 సచివాలయానికి. మన స్కూల్లో జరిపినట్టుగానే మేము ఏరియాలో కూడా అదే చేస్తాము. బాల్య వివాహాలు, డ్రాప్ అవుట్స్, ఇంకా కౌన్సిలింగ్స్ ఇలా ఇస్తూ ఉంటాము మా చేతనైనంతలో, మా పరిధిలో. ఇందాక సిస్టర్ గారు ప్రేయర్లో కూడా బాల్య వివాహాలు అనగానే ఒక నిమిషం ఆగిపోయాను. నాకు అది గుర్తొచ్చింది రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరగడం వల్ల. అది మన ప్రైవేట్ స్కూల్లో కూడా తీసుకొని ఈ విధానాన్ని ఇంకా ఎంకరేజ్ చేయడం, బాల్య వివాహాలు లేకుండా, డ్రాప్ అవుట్స్ లేకుండా పాటించడం చాలా బాగుంది. ఫస్ట్ నుంచి మన సెయింట్ జోసెఫ్ స్కూల్లో పేరెంట్స్ని రెస్పెక్ట్ ఇవ్వడం, ఇంకా వాళ్ళ నుంచి సూచనలు, సలహాలు తీసుకోవడం, పిల్లలకిను టీచర్స్కి మధ్య, పేరెంట్స్కి మధ్య గ్యాప్ లేకుండా ఎంకరేజ్ చేయడం ఇంకా.
ఇవాళ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం చెప్పండి madam. Mega parent and teacher.
Okay, mega parent and teacher మీటింగ్లో టీచర్స్కి ఇంకా పేరెంట్స్కి మధ్య గ్యాప్ లేకుండా పిల్లలకి ఉండే అనుసంధాన్ని చేయడం. అది మన సెయింట్ జోసెఫ్ స్కూల్ ఫస్ట్ నుంచి చేస్తుంది. ఎగ్జామ్స్ అయి ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చే ప్రతి టైంలో ఈ కార్యక్రమాన్ని అనేది ప్రతిసారి జరుపుతుంది, గ్యాప్స్ లేకుండా ఉండడం కోసం. అది బాగా సక్సెస్ఫుల్గా చేశారు మన సెయింట్ జోసెఫ్ యాజమాన్యం. Thank you.